గురువులను పూజించడం అంటే సమాజాన్ని గౌరవించడమే అని, ఉపాధ్యాయులు సామాజిక నిర్మాతలని, సర్వేపల్లి రాధాకృష్ణ ఒక ఉపాధ్యాయుడే కాకుండా దేశానికి రాష్ట్రపతి అయి ఉపాధ్యాయులకు మార్గదర్శకుడుగా నిలిచాడని జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అన్నారు. శుక్రవారం ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని జనయేత్రి ఫౌండేషన్ కార్యాలయంలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మిర్యాలగూడ మండల విద్యాధికారి బాలునాయక్, నాగార్జున విద్యా సంస్థల అధినేత అనుముల మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ మునీర్ మాట్లాడుతూ జనయేత్రి ఫౌండేషన్ సభ్యులు మరియు మిత్రుల సహకారంతో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు. మిర్యాలగూడ మండల విద్యాధికారి బాలునాయక్ మాట్లాడుతూ జనయేత్రి ఫౌండేషన్ ని స్థాపించి తెలంగాణలో కాకుండా ఇతర రాష్ట్రాలలో కూడా అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అభినందించారు. అనుముల మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి విద్యార్థికి తల్లి, తండ్రి తర్వాత గురువే మార్గదర్శకుడని, ప్రతి వ్యక్తి ఉన్నత చదువులు చదివి గొప్ప పదవులు పొందినప్పుడు ముందుగా సంతోషించేది ఉపాధ్యాయుడేనని, ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న డాక్టర్ మునీర్ గొప్ప సామాజిక వేత్తనని కొనియాడారు. తదనంతరం 100 మంది ఉపాధ్యాయులను శాల్వా మెమెంటోలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కుర్ర కృష్ణకాంత్, ట్రస్మా ఫేస్ 1 టౌన్ ప్రెసిడెంట్ శ్రీపతి శ్రీనివాస్, రాష్ట్ర కబడ్డీ డిసిప్లిన్ చైర్మన్ రత్నం చింత మధు, వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శి వెంకటేశ్వర్లు, నల్గొండ జిల్లా జనయేత్రి ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు షేక్ ఎండి అహ్మద్, వర్కింగ్ ప్రెసిడెంట్ కోమరాజు యాదగిరి, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల, కళాశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, జనయేత్రి ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ముఖ్యంగా టీచర్స్ డే పురస్కరించుకొని మా జనయేత్రీ ఫౌండేషన్ విద్య వైద్యం అనే కాన్సెప్ట్తో గత 4 సంవత్సరాలుగా ఉభయ రాష్ట్రాల్లో వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందరూ ఎన్నో రకాలుగా సహాయ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ గల్లీలో మొదలైనటువంటి మా ఫౌండేషన్ ఢిల్లీలో లాస్ట్ టైం మదర్ తెరెసా అవార్డు కూడా మేము అందుకోవడం జరిగింది. దీనికి మాకు సహకరిస్తున్నటువంటి మాస్ నుంచి క్లాస్ వరకు అట్లో స్థాయినటువంటి సామాన్య మానవ నుంచి ఏరోప్లేన్లో తిరిగే వరకు వారు కూడా మా ఫౌండేషన్లో సభ్యులు ఉన్నారు. ఉభయ రాష్ట్రాల్లో దాదాపుగా 2500 మంది సభ్యులు మా ఫౌండేషన్ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ దాదాపుగా 6-7 జిల్లాల్లో మా కార్యక్రమాలు నడుస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 13 జిల్లాలో మా కార్యక్రమాలు నడుస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు మిర్యాలగూడలో టీచర్స్ డే పురస్కరించుకొని సమాజంలో ఎంతో మందిని ఉన్నత స్థితికి చేర్చేటువంటి లాయర్స్ని, డాక్టర్స్ని, పొలిటికల్ లీడర్స్ని ఎన్నో రకాలుగా అభివృద్ధి పదంలో నడిపేటువంటి ఉన్నతమైన ఉపాధ్యాయులైనటువంటి టీచర్ వృత్తి, వారి వృత్తిని ఎంత చెప్పినా కూడా తక్కువే, మాటల్లో చెప్పలేనిది. ఆ వృత్తిని గౌరవిస్తూ మేము ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పి ఓన్లీ వాట్సాప్ పరంగా తెలియజేయగానే ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నా తరఫున, మా ఫౌండేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తూ, ముఖ్యంగా స్టేజ్ మీద ఉన్నటువంటి మా గురువు గారు మనసురెడ్డి గారిని వారి పక్కన కూర్చొని అదృష్టంగా భావిస్తున్నాను. వారికి మరొకసారి వారి పాదాభివందనం తెలియజేస్తాను. ఎందుకంటే గురువు దేవుడు ఇద్దరు ఒకసారి ప్రత్యక్షమైతే ముందుగా మనం దండం పెట్టేది గురుగారే కాబట్టి తప్పులేదు. సరే, ఓకే, ఎనీహౌ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎమ్మెల్యే గారికి, మా గురువు గారికి, అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మన కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం అధ్యక్షత వహించిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన మునీర్ సార్ గారికి, అదేవిధంగా ఎంతో మంది గురువులను తయారు చేసిన, ఆ గురువులకే గురువులు తయారు చేసిన మన మధుసూదన్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కృష్ణ సార్ గారికి, నేషనల్ ప్లేయర్స్, మంచి హ్యుమానిటీ గల ఉన్న ఇద్దరు పీడీలకు, అదేవిధంగా శేఖర్ సార్ గారికి, అందరికీ నా ముందర ఉన్న ఉపాధ్యాయులు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్ సార్, మీకు ఉపాధ్యాయ దినోత్సవం ఇంత గ్రాండ్గా చేస్తున్నారు. ఫస్ట్ మీరే నాకు తెలిసి టౌన్లో ఈరోజు, ఎందుకంటే ఆ అదృష్టం కూడా మీకు దక్కాలి కూడా. ఎందుకంటే ఏ కార్యక్రమం ఉన్నా, ఏ సందర్భం ఉన్నా కుల మత అతీతంగా మీరు ఓన్లీ తెలంగాణలో అనుకుంటున్నారు, కానీ సారు వేరే వేరే రాష్ట్రాల్లో కూడా మన సేవ చేశారు. అసలు అవి సేవ మామూలు విషయం కాదు. అసలు అంతా దేవుడు మీకు ఇస్తున్నారు సార్, మీ మంచి మనసుకు అది మీకు బలం ఇస్తా ఉన్నారు. సో మళ్ళీ మన సంపాదన సార్ సంపాదన కూడా లేదు నాకు తెలిసి, చాలా అంత తక్కువ ఫీజు, అంత ఎవరు చూసినా సరే పేదోళ్ళు అని చెప్పి చూస్తూ ఉంటారు. కానీ ఆయన సర్కిల్, ఆయన మంచితనం చూసి ఇంకా కొంతమంది కలిసి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు మేము అంటున్నాం ఉపాధ్యాయులు గొప్పగా ఉండాలి, గొప్పగా పనిచేస్తే గొప్ప ఉపాధ్యాయులు అని చెప్పి మేము సన్మానం చేస్తున్నాం.
సో
నాకు జస్ట్ హాఫ్ అన్ అవర్ ముందే తెలిసింది. నేను మెసేజ్ అంటే నైట్ అది వచ్చేసరికి జస్ట్ నేను మా నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి కూడా చేస్తున్నాను సార్. నైట్ 1 o'clock అయింది పడుకుంది. ఆ లేట్గా నేను మెసేజ్ చూడలేకపోతున్నాను, చాలా వస్తూ ఉన్నాయి. సార్ కాల్ చేయకపోతే ఇది కూడా లేట్ అయిపోయింది. నెక్స్ట్ లయన్స్ క్లబ్ ఉంది, మళ్ళీ జిల్లాలో సార్ మార్నింగ్ వెళ్ళి రమ్మన్నారు. సో ఏదైనా సరే బెస్ట్గా చేస్తేనే మనకు ఇది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నేను ఈ జన్మని ఎట్లా భావిస్తానంటే భగవంతుడు ఒక ఉపాధ్యాయుడిగా ఇచ్చారంటే చాలా అదృష్టంగా భావిస్తాను. దీనికి ఈ జన్మ సార్థకత చేసుకోవాలి. ఏదైనా సరే సార్ డాక్టర్ అంటే డాక్టర్గా సార్థకత చేసుకోవాలి. మనకు ఒక అవకాశం వచ్చింది, ఆ టౌన్లో వచ్చింది. సో చాలా మంది అంటే అందరిలో చిన్నవాడిని, కానీ పనిలో చూపించుకోవాలి నేను అని చెప్పి నాకు ఓన్లీ ప్రభుత్వ పాఠశాలలే కాదు, ప్రైవేట్ పాఠశాల అయినా సరే వాళ్ళకు కూడా మీటింగ్ పెట్టి ఇలా ఉండాలి, ఎంత మంచిగా ఉండాలని చెప్పి ఒక కోఆర్డినేషన్ తోటి నడుస్తున్నాం సార్. సో ఎక్కడైనా ప్రతి పిల్లవాడు నేను సంఖ్య మామూలుగా ఏమంటారంటే నా దగ్గర 200 మంది చదువుతున్నారు, 400 మంది చదువుతున్నారు అంటే నాకు సంఖ్య కాదు, 400 మంది జీవితాలు మన ఉపాధ్యాయులకు ఉంటుంది ఆ పాఠశాల. సో వాళ్ళని మంచిగా తయారు చేస్తే సొసైటీకి మంచిగా అందించిన వాళ్ళు అవుతాం. అప్పుడే నిజంగా మన సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఎందుకంటే ఒక టీచర్ అయి ఉపరాష్ట్రపతి, మొట్టమొదటి ఉపరాష్ట్రపతి అయి తర్వాత రాష్ట్రపతి అంటే దేశానికి ప్రథమ పౌరుడు అయిన ఒక గొప్ప ఉపాధ్యాయుడు కాబట్టి మనకు ఒక అవకాశం వచ్చింది. కాబట్టి నేను ఒక సక్సెస్ఫుల్ ఏంటంటే సార్, మిర్యాలగూడలో మన సమ్మర్ ట్రైనింగ్ ఇచ్చాము 5 days మా టీచర్లకు. సో వాళ్ళని బాగా మోటివేట్ చేయడం జరిగింది. గత 4-5 సంవత్సరాల నుంచి మిర్యాలగూడ ఎప్పుడు మైనస్ లో ఉంది, ఎన్రోల్మెంట్ పెరగడం. ఈ సంవత్సరం 1600 మంది ప్లస్ అయింది, మైనస్ లో పోయి ప్లస్ లేదు, అంటే ఎన్రోల్మెంట్ పెంచి మా మంచి ఉపాధ్యాయులు అంటే నేను చెప్పడం వరకే కానీ వాళ్ళు చేయడం ఫీల్డ్ లో వాళ్ళే పనిచేస్తున్నారు. సో మంచిగా పనిచేస్తున్నారు కాబట్టి అదే విధంగా మనం కొత్తగా చేయాలి, బాగా చేయాలని. సో అందరూ అంటే అందరి సహాయ సహకారాలతోటి అది చేయడం జరిగింది. ఇంకా బాగా చేస్తాం, మీరు మాకు ఆదర్శం సార్, ముని సార్. సో మాలో కొంచెం ఎంత అవకాశం ఉన్నా మా ఉపాధ్యాయులు కూడా వాళ్ళ పాజిటివ్ చెప్తా ఉంటే మంచిగా చేస్తారు సార్. చాలా స్కూళ్ళలో సొంత డబ్బులతోటి కొంత డోనర్స్ తోటి చేసి గవర్నమెంట్ స్కూల్ మన మిర్యాల వల్ల చాలా బాగా చేస్తుంది సార్. సో మీరు కూడా ఒకసారి మా హెచ్ఎం మీటింగ్స్ లో ఒకసారి పిలిపిస్తాను మిమ్మల్ని, మీరు కూడా కొంచెం ఒక మోటివేషన్, మీ ఆదర్శం కాబట్టి ఒక 5 నిమిషాలు చెప్పినా చాలని మళ్ళీ మమ్మల్ని పిలిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ
ఈ సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అనేది తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మరి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి ఏదైతే ఉంటుందో దాన్ని పురస్కరించుకొని ఎందుకు మరి దాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా చూసినట్లయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే, ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకున్న తర్వాత తన జీవితాన్ని మొత్తం కూడా ఈ ఉపాధ్యాయ వృత్తికి అనేది చూసినట్లయితే అంకితం చేసి పనిచేసిన చూసినట్లయితే ఉపాధ్యాయుడు కాబట్టి ఉపాధ్యాయ వృత్తి నుండి రాష్ట్రపతి స్థాయి వరకు చూసినట్లయితే ఎదిగిన వ్యక్తి ఎవరే అని అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. మరి అలాంటి ఉన్నతమైన విలువలు అనేది మనకు ఏదైతే ఏర్పరిచింది కాబట్టి వారి జయంతిని మరి ఉపాధ్యాయ దినోత్సవంగా చూసినట్లయితే మనం ఇవాళ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అయితే ఒక్క విషయాన్ని మనం మీరు గమనిస్తే మిగతా ఏ వృత్తులకు లేని గౌరవాన్ని అనేది మన ఉపాధ్యాయ వృత్తికి అనేది చూసినట్లయితే ఇచ్చారు. అది ఏంటో చెప్పగలుగుతారా ఎవరన్నా? ఉపాధ్యాయ వృత్తికి ఏ వృత్తులకు లేని గౌరవాన్ని అనేది మనకు ప్రత్యేకంగా చూసినట్లయితే ఇచ్చారు. అదే ఏంటంటే చట్టసభల్లో కేవలం ఒక ఉపాధ్యాయ వృత్తికి మాత్రమే సపరేట్ గా ఇచ్చేసి ఇవాళ చట్టసభల్లో ఉపాధ్యాయ చూసినట్లయితే శాసన మండలి సభ్యులని చెప్పి ఇవాళ మనం ఎన్నుకుంటున్నాం. మరి ఎందుకు ఈ విధంగా ఇచ్చారు అని అంటే ఉపాధ్యాయుడు కేవలం విద్య బోధించడం వరకు మాత్రమే పరిమితం కావద్దు, కాలేదు కూడా గతంలో. ఈ సమాజ గమనాన్ని అనేది నిర్దేశించుకుంటూ ఈ సమాజాన్ని ఒక పాజిటివ్ గా ఒక విలువలతోటి ఉన్నతంగా తీర్చిదిద్దే వ్యక్తి ఎవరైనానంటే ఉపాధ్యాయుడు అనే ఉద్దేశంతో మాత్రమే ఇవాళ చట్టసభల్లో చూసినట్లయితే మనకు ప్రత్యేకమైన స్థానాన్ని అనేది ఏర్పరిచి ఈ చట్టాలనే తయారు చేయడంలో కూడా మరి సమాజానికి ఏది ఉపయోగపడుతుంది, ఏ చట్టం ఉపయోగపడుతుంది అని చెప్పి నిర్దేశించే ఆ చట్ట ఎగువ సభలో చూసినట్లయితే మనకు స్థానం కల్పించడం అనేది జరిగింది. మరి మిగతా వృత్తులు లేవా అంటే ఉన్నాయి. ఇప్పుడు మునేర్ గారు ఉన్నట్టు డాక్టర్ గారు, తర్వాత ఇంజనీర్లు ఉన్నారు, అన్ని వృత్తులు ఉన్నాయి కానీ ఇవ్వలేదు. కాబట్టి ఇక్కడ ఎక్కువ టీచర్స్ ఉన్నారు కాబట్టి ఒక ఉపాధ్యాయ మిత్రులందరినీ నేను కోరుకునేది ఏంటంటే punctuality is important, commitment, dedication, devotion, ఇవి ఈ లక్షణాలు అనేది మనం ఎప్పుడు కూడా చూసుకుంటే వదులుకోవద్దని చెప్పి నేను సవినయంగా తెలియజేసుకుంటూ ఒక లీడింగ్ ప్రాక్టీషనర్ గా చూసినట్లయితే వచ్చింది ఇవాళ సేవ చేస్తుంది. నాకొకటే ఇవాళ చెప్తున్నాను ఏంటంటే ఈ సందర్భంగా నాకు అత్యంతంగా చూసినట్లయితే సంతృప్తినిచ్చింది ఏంటంటే లిటరల్గా పర్మిషన్ కూడా వచ్చింది అక్కడ. అయినా కూడా నాకు ఇష్టం లేదు. నా హోమ్ టౌన్లో నేను పెట్టాలనే ఉద్దేశంతో మాత్రమే ఇక్కడికి చూసినట్లయితే మిర్యాలగూడకు వచ్చేసేసి ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. ఇవాళ నాకు సంతృప్తిని ఎట్లా ఇచ్చింది అంటే నేను చెప్తున్నాను, ఇవాళ మునీర్ షరీఫ్ లాంటి చూసినట్లయితే ఏదైతే చూసినట్లయితే విద్యార్థులందరికీ కూడా ఇవాళ మేము సేవ చేసినామని అంటే నాకు అంతకంటే చూసినట్లయితే ఏ సంతృప్తి ఇచ్చింది ఏది లేదని చెప్పి నేను ఇవాళ చూసినట్లయితే ఏంటంటే నేను ఈ సందర్భంగా చూసినట్లయితే తెలియజేస్తున్నాను. సామాజిక స్పృహ అనేది చూసినట్లయితుందంటే ఎక్కువగా ఉంటుంది. అది మేము ఫస్ట్ కలుగజేస్తాం. దాంట్లోనే చూసినట్లయితుందంటే భాగంగా ఏంటంటే మన మునీర్ షరీఫ్ గారిని కూడా చూసినట్లయితే ఇవాళ మాకు విద్యను అందించడం అనేది జరిగింది. ఇవాళ ఒక మంచి సామాజిక కార్యకర్తగా చూసినట్లయితే సమాజ సేవకుడిగా చూసినట్లయితే ఎదిగినందుకు వారిని నేను ప్రత్యేకంగా అభినందనలు అనేది తెలియజేస్తున్నాను.
ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇక్కడ వచ్చినటువంటి అందరూ విద్యా గురువులు అందరికి కూడా అభినందనలు. వివిధ రంగాల్లో మన స్థాయిలో విద్యార్థులు తయారు చేసి సమాజానికి ఒక మంచి యువతను అందించేటువంటి గురుతరమైనటువంటి బాధ్యతలో ఉన్నటువంటి మీ అందరికీ అభినందనలు. మేము అంటే వ్యాయామ ఉపాధ్యాయులుగా గత 25 సంవత్సరాలుగా గ్రామీణ విద్యార్థుల్ని క్రీడలతో ప్రోత్సహిస్తున్నాం. క్రీడలలో ప్రోత్సహించడం వల్ల యువత చెడు అలవాట్లకు, సెల్ ఫోన్లకు దూరంగా ఉండి యువత ఆరోగ్యాన్ని తయారు చేసుకునేందుకు, ఉపాధి అవకాశాలు పెంపొందించుకునేందుకు మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. గత 2 సంవత్సరాల క్రితం ఇక్కడ కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలకు సుమారుగా ఒక 3 నెలల పాటు ఉచితంగా శిక్షణ అందజేస్తాం. స్పోర్ట్స్ స్కూల్, కబడ్డీ, అథ్లెటిక్స్ ఇలాంటి వాటికి మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం. ఆట ద్వారా నేర్చుకున్నప్పుడు విద్యార్థి మనకు దగ్గరగా అయ్యేటువంటి విషయాన్ని మేము గమనించి అందులో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే వైద్యం కూడా చాలా గొప్పది. ఎలాంటి వైద్యం వ్యాపారమైనటువంటి రోజుల్లో వైద్యాన్ని అందరికీ అందుబాటులో ఉంటూ సేవ చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మునీర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అంటే పనులు చూస్తుంటే అరే.
అని అనిపిస్తుంటారు. మనం సార్ని చూసి ఎంఈఓ అని ఎప్పుడు కూడా ఫీల్ కాడు సారు. మనం పని చేస్తుంటే వచ్చి మనకన్నా ముందే నేను కూడా చేస్తున్నా సార్ అని చేస్తాడు. ఈరోజు మన మిర్యాలగూడ మండల స్థాయి గేమ్స్ అయితే ఎక్కడ కూడా ఏ ఎంఈఓ గారు కూడా చేసుకోండి అని చెప్తారు. కానీ నేను కూడా ఒక పీఈటీగా పనిచేస్తా అని వచ్చి గ్రౌండ్లో ముగ్గురు పోసే కాడి నుంచి లాస్ట్కు ప్రైజులు ఇచ్చే వరకు కూడా వెన్నంటి ఉండి పీఈటీలని అదేవిధంగా విద్యార్థుల్ని అంత చైతన్యం చేసేటువంటి వ్యక్తి మన మిర్యాలగూడ మండలానికి దొరకడం కూడా మరి ఎంఈఓ గారికి మరి ప్రత్యేకంగా అవార్డు కూడా వచ్చింది. మరి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నా. అదే మన రాష్ట్ర అవార్డు గ్రహీత కృష్ణకాంత్ గారు, వారు కూడా ప్రతినిత్యం ఒక మ్యాథ్స్ కాకుండానే ప్రజల కోసం కూడా చాలా సేవ చేస్తుంటాడు. మరి రాష్ట్ర kabaddi association discipline committee chairman మా మిత్రుడు, మరి ఇక్కడే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా వారి సేవలు అందిస్తున్నాడు. మరి ఈ రకంగా ఇంతమందిని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మునీర్ గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ.
వేదిక ముందున్నటువంటి గురువులకి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్విరామంగా కొనసాగిస్తున్నటువంటి మునీర్ సారికి మనందరం కూడా చాలా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. గురువులని పూజించుకోవడం, గురువులను గుర్తుపెట్టుకోవడం అంటే సమాజాన్ని పూజించడమే, సమాజాన్ని గుర్తుపెట్టుకోవడమే. ఎంతో కమిట్మెంట్ ఉంటే తప్ప ఇలాంటి ప్రోగ్రామ్స్ సాధ్యం కావు. మరి ఈ కార్యక్రమాలు నిర్విరామంగా చేస్తున్నటువంటి మునీర్ సార్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్న ఒక గురువుల గురించి ఒక పల్లవి వినిపిస్తా. గురువంటే తల్లి తండ్రి దైవము, గురువంటే జాతి గొంతు గానము, వెలుగుతున్న జ్ఞానము. గురువంటే తల్లి తండ్రి దైవము, గురువంటే జాతి గొంతు గానము, వెలుగుతున్న జ్ఞానము. అరిస్టాటిలు సోక్రటీసు కౌటిల్యుడు కౌశికుడు, అరిస్టాటిలు సోక్రటీసు కౌటిల్యుడు కౌశికుడు, చరితను నేర్పిన గురువులారా వందనాలు, వేల వేల వందనాలు, వందనాలు, వేల కొలది వందనాలు. గురువంటే తల్లి తండ్రి దైవము, గురువంటే జాతి గొంతు గానం.
సరే, నిజంగా
మునీర్ గారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇంకా ఎంతో కాలం సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టైం ఎక్కువ తీసుకోవట్లేదు, ఎందుకంటే పక్కన బాలు సార్ ఉండు, సార్ ఇందాక తొందర పెడుతూనే ఉండు, ప్రోగ్రామ్ ఉంది. సో అన్ని దృష్టిలో పెట్టుకొని సెలవు తీసుకుంటున్నా. ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు మునీర్ గారికి.
గురు పూజోత్సవం గురించి అందరూ చెప్పారు. అయితే ఇక్కడ పీటీ సార్లు కూడా ఉన్నారు. నా చిన్న విన్నపం, ఈ ఎన్సిసి అనేది మరి ఎందుకు తీసేశారు, పెడితే బాగుంటుంది అని నా ఉద్దేశం సార్. ఎన్సిసి పెట్టాలి, ఎందుకంటే పిల్లల్లో కూడా ఒక ఉత్సాహం వస్తుంది సార్. వాళ్ళకు ఫ్యూచర్లో ఎన్సిసి సర్టిఫికేట్ వస్తే ఫ్యూచర్లో ఏదైనా జాబ్లో వాళ్ళకు అవసరం ఉంటుంది. ఇంకొక ఇప్పుడు ఈ యువతకు ఏంటంటే చెప్పేది ఏంటంటే నైతిక విలువలు మేము కూడా చాలా నేర్పిస్తున్నాం సార్. అయినా మరే యువత కూడా పక్కతో పడుతుంది. మరి దానికి కారణం కూడా కనుక్కొని కూడా మేము ఎన్నో నైతిక విలువలు పిల్లలకు చెప్తున్నాం.
Little Flower High School principal Miryalguda. So ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చేసిన అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు. అలాగే టీచర్స్ లేనిది ఈ ప్రపంచం లేదు. ముందుకు పోవాలంటే టీచర్స్ ఉండాలి. డాక్టర్స్ టీచర్స్ తర్వాత, ఎందుకంటే డాక్టర్ని తయారు చేయాలన్నా టీచర్ ఉండాలి. సో ఈ యొక్క అవకాశం మనకి కల్పించినటువంటి సారు చాలా జనయేత్రీ ఫౌండేషన్ ద్వారా ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తూ ఒక డాక్టర్గా మనం మిర్యాలగూడ మాత్రం కాదు, ఆల్ ఓవర్ తెలంగాణలో కూడా పేరు ప్రశస్తి ఉన్నటువంటి మునీర్ గారికి ప్రత్యేకమైనటువంటి thanks తెలుపుతున్నాను.
మునీర్ గారి మా మిత్రుడైనందుకు కొంచెం గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలో మేము అంటే శాలువా కప్పించుకోవడం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా ఆయన సేవలని చాలా మంచిగా చేయడం జరుగుతుంది. అందులో ఆయన నాకు చిన్నప్పటి నుంచి 3వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు నా క్లాస్మేట్ అవుతాను. అందుకే కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా మా గురువు గారు మధుసూదన్ రెడ్డి సార్ గారికి పాదాభివందనాలు.
జనయిత్రి అంటేనే పీపుల్ ఫ్రెండ్లీ. ఆ పీపుల్ ఫ్రెండ్లీ ఆ జనయిత్రి పదంలో ఏదైతే ఉందో దానికి పూర్తి స్థాయిలో సార్థకతను చేస్తూ మన మునీర్ గారు, తర్వాత మిత్ర బృందం అందరూ కూడా చక్కటి కార్యక్రమాలు తీసుకుంటున్నారు. అవన్నీ కూడా గమనిస్తున్నాం. మరి వారికి ఇంకా ఇంకా పేద ప్రజలకు కూడా ఇంకా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ.
ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మరి మనం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నామంటే ముఖ్య కారణం సర్వేపల్లి రాధాకృష్ణ అతను సెప్టెంబర్ 5, 1888లో తిరుపతి దగ్గర జన్మించి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ఆ తర్వాత మన స్వాతంత్ర భారతదేశానికి ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా పనిచేసిన మహా వ్యక్తి పుట్టినరోజును మనము ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈరోజు మరి మనకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులందరినీ కూడా స్మరించుకుంటున్నాం. ఏ ఒక్కరైనా అభివృద్ధి పదంలో నడుస్తున్నారంటే దానికి ముఖ్యమైన కారణం గురువులు. గురువు లేనిదే ఏది కూడా సాధ్యం కాదు.
అందరికీ మా గురువు వీళ్ళకి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మరియు నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మన మునీర్ సార్ గారు గుర్తుపెట్టుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. ఇవాళ ఉపాధ్యాయ దినోత్సవం కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకుని చేసినందుకు ప్రత్యేకంగా సార్కి ఒకసారి చప్పట్ల ద్వారా మనం శుభాకాంక్షలు తెలియజేయాలి. నేను మిర్యాలగూడ టీపీటీఎఫ్ అధ్యక్షుడండి, ప్రైవేట్ యూనియన్. కరోనా సమయంలో మునీర్ సార్ మాకు కొంతమంది ప్రైవేట్ టీచర్లకి జనయేత్రీ ఫౌండేషన్ తరఫున మాకు సహాయం చేయడం జరిగింది. అలాగే ఇలాంటి సేవలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాము.